ఈ మధ్య Hyderabad నగరంలో దొంగతనాలు బాగా పెరిగిపోతున్నాయి అన్న సంగతి మనకు తెలిసిందే. ఈ మధ్య పోలీసులు చెబుతున్న విషయం ఏమిటంటే, మీ ఇంటి దగ్గర చిన్నపిల్లల అరుపులు కేకలు వినిపిస్తే ఏంటా అని చూడడానికి తలుపులు తీసి బయటకు వస్తే చాలు, దొంగలు మీపై దాడి చేస్తారు. గత కొంతకాలంగా బీదర్, గుల్బర్గాలకు చెందిన ముఠాలు తెలుగు రాష్ట్రాల్లో సంచరిస్తున్నాయని, వాళ్ళు రాత్రి వేళల్లో చిన్నపిల్లల్ని ఏడిపిస్తూ ఇళ్లలోని వారు బయటకు రాగానే వారిపై మారణాయుధాలతో దాడి చేసి దోపిడీలు చేస్తున్నారని పోలీసులు హెచ్చరిస్తున్నారట. అంతేకాదు, కొంతమంది దొంగలు కొత్త పద్ధతులు కనిపెట్టారట. మన ఇంటి గోడపై కొన్ని గుర్తులు గీస్తారు. వాటిని బట్టి వారు దొంగతనాలు చేయడం మొదలు పెడతారు. మనం ఏదో చిన్నపిల్లలు రాశారులే అని లైట్గా తీసుకుంటే ఇక అంతే. వీటి గురించి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది కూడా. దొంగలు వారికి అనుకూలంగా సింబల్స్ని చూపిస్తూ బొమ్మలు గీస్తారు. వాటికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్న బొమ్మల్లోని ఫోటోలు ఇవే. మొదటిది టూ రిస్కీ, దొంగతనం చేయడానికి చాలా రిస్క్ ఉన్న ఇల్లని దీని అర్థం ఈ బొమ్మకు. రెండవది alarmed house, alarm current fencing ఉన్న ఇల్లని దీని అర్థం. వల్నరబుల్ ఫీమేల్, మహిళలు వృద్ధులు ఉండే ఇల్లని, వారిని గాయపరిచి సొత్తును దొంగలించవచ్చని సంకేతం. గుడ్ టార్గెట్, దొంగతనం చాలా సింపుల్గా చేసే ఇల్లని దీని సంకేతం. నథింగ్ వర్త్ స్టీలింగ్, సంపద అంతగా లేని ఇల్లని, దోచుకున్న పెద్దగా ప్రయోజనం లేని ఇల్లని దీని అర్థం. మరో ముఖ్య గమనిక ఏంటంటే, మీ ఇంటి గోడలపై కూడా లేదా మీ చుట్టుపక్కల ఇళ్లపై కూడా ఇలాంటి సింబల్స్ కనిపిస్తే ముందు ఇంటి యజమానులకు విషయం గురించి వివరించి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో సమాచారాన్ని అందించండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్లో, అన్ని సోషల్ నెట్వర్క్స్లోనూ షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయండి Telugu Mojo Kathalu ఛానల్.